Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మీ ఎమ్మీ జ్యూస్తో మీ ముందుకు వచ్చానండి. ఏం జ్యూసా అని అనుకుంటున్నారా? ఈరోజు సపోటా జ్యూస్ అండి. సమ్మర్ స్పెషల్ సపోటా జ్యూస్ అండి. ఈ సమ్మర్లో మనకు సపోటాస్ బాగా దొరుకుతాయి. ఎక్కువగా తెచ్చుకుంటాము, అవి పాడైపోయినాయి అని పక్కకు పెట్టేస్తాము. అలా కాకుండా ఇలా మనం జ్యూస్ చేసుకొని తాగితే అండ్ హెల్త్కి మంచిది, అండ్ సమ్మర్లో మన బాడీ కూడా కూల్ అవుతుందండి. ఊరికే ఈ సపోటాను తిని బోర్ కొట్టినప్పుడు ఇలా జ్యూస్ చేసుకోండి, మన బాడీ అనేది కూల్ అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది హెల్త్కు. అందుకోసం ఇలా ఫ్రెష్ సపోటాలు తీసుకోండి. ఇవి బాగా పండిన సపోటాలు అండి. చూస్తున్నాక ఇలా బాగా పండిన సపోటాలను జ్యూస్ చేసుకుంటే ఎమ్మీగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం కచ్చా సపోటాలతో మనం జ్యూస్ చేసుకుంటే పాలు పాలు ఉంటాయండి. ఎందుకంటే సపోటా అంటేనే ఇట్లా జిగురుగా ఉంటుంది, అందుకు బాగుండదండి జ్యూసు. అందుకోసం ఇప్పుడు బాగా పండిన సపోటాలను తీసుకొని ఇలా పైన ఉన్న పొట్టు మొత్తం తీసుకోండి. సపోటా మనం ఫ్రెష్ సపోటాలు తీసుకోవాలండి. ఖరాబైన సపోటాలు తీసుకొని జ్యూస్ చేసుకుంటే టేస్ట్ బాగుండదు, స్మెల్ వస్తుందండి. అందుకోసమే ఇలా మనం చూసుకొని ఇలా పొట్టు తీసుకోవాలి. లోపల మన పైన మంచిగా ఉంటాయండి సపోటా, లోపల మాత్రం కొన్ని ఖరాబ్ అయ్యి స్మెల్ వస్తుంటాయి. అందుకోసమే ఇలా మొత్తం నీట్గా పొట్టు తీసుకునేటప్పుడు స్మెల్ చూసి మరి ఖరాబ్ అయిందా లేదా అని చూసుకొని పొట్టు తీసి మంచిగా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న వాటిని జ్యూస్ చేసుకుంటే టేస్ట్ ఉంటుంది. చూస్తున్నాగా మంచి నీట్గా పొట్టు తీసుకోండి. తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. కొన్ని పైన మాత్రం మంచిగా ఉంటాయి, లోపల మాత్రం ఖరాబ్ అయ్యి స్మెల్ వస్తుంటాయి. అందుకోసమే మనం జ్యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫ్రెష్ సపోటాలతో జ్యూస్ చేసుకుంటే టేస్ట్ ఉంటుంది అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇలా మొత్తం ఇలా పొట్టు తీసి ఒక బౌల్లోకి పెట్టుకోండి అన్నీ.
ఈ సమ్మర్లో మాత్రం సపోటాలు బాగా దొరుకుతాయండి. చాలా అంటే చాలా దొరుకుతాయి. అలా సపోటాలు అన్నీ ఒక్కసారి తెచ్చుకొని మనం స్టోర్ చేసుకొని ఖరాబ్ అయిపోతుంటాయి. ఇవి బాగా పండితే మాత్రం ఒక వన్ డేలో మొత్తం ఖరాబ్ అయ్యి స్మెల్ వచ్చేస్తాయండి. అందుకోసం ఇలా బాగా పండిన వాటిని మనం ఖరాబ్ కాకుండా ఇలా జ్యూస్ చేసుకొని తాగితే హెల్త్కి మంచిది అండ్ ఖరాబ్ కాకుండా ఉంటాయి సపోటాలు అనేవి. ఈ సమ్మర్లో జ్యూస్లు ఎక్కువ తీసుకోవడానికి లిక్విడ్ లాగా మనం ట్రై చేయాలండి. ఎందుకంటే హెల్త్కి మంచిది లిక్విడ్ తీసుకుంటే. ఎండకు మనకు వేడి చేయకుండా మన బాడీ హీట్ కాకుండా ఉంటుంది. అందుకోసమే ఇలా జ్యూస్లు ఇవి ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. మొత్తం అలా పొట్టు తీసి ఒక బౌల్లోకి పెట్టుకోండి. అందులోకి పాలు అండ్ షుగర్ ఈ మూడు ఉంటే సరిపోతుందండి మనకు. ఈ సపోటాలు పాలు జ్యూస్తో మనం ఫ్రెష్ జ్యూస్ తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. బయట జ్యూసులు తాగడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించకండి, ఎందుకంటే వాళ్ళు పాడైన పైన సపోటాలతోని మనకు జ్యూస్ చేసి ఇచ్చినా మనం చూడం కాబట్టి తాగేస్తాము, అది హెల్త్కి మంచిది కాదండి. మన ఇంట్లోనైతే ఫ్రెష్ సపోటాతో జ్యూస్ చేసుకుంటాం కాబట్టి మన హెల్త్కి మంచిది. అందుకోసమే ఫ్రెష్ సపోటాని మన ఇంట్లోనే తెచ్చుకొని ఇలా జ్యూస్ చేసుకోవడానికి ఎక్కువ ట్రై చేయండి. ఇప్పుడు ఆ సపోటాలని ఒక జ్యూస్ జార్లోకి తీసుకొని అందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ కూడా తక్కువనే తీసుకోవడానికి ట్రై చేయండి. అలా షుగరు అండ్ మిల్క్ ఈ మూడు ఆ మిక్సీ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసుకుంటే మన జ్యూస్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మిల్క్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయిన తర్వాత ఇంట్లో మనం జ్యూస్లో వేసుకుంటే మనకు మీ జ్యూస్ అనేది చల్లగా ఉంటుందండి. అందుకోసమే చల్లటి మిల్క్తోనే జ్యూస్ చేసుకోండి. ఇలా చిక్కగా చేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. మరి వాటర్ ఎక్కువ మిల్క్ పోసుకుంటే వాటర్ వాటర్గా ఉంటుంది, తాగడానికి అంత బాగుండదండి. ఈ సపోటా జ్యూస్ అనేది చిక్కగా ఉంటేనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇంకా చల్లగా కావాలంటే రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోండి, ఇంకా ఎమ్మీగా ఉంటుంది. చూస్తున్నారు ఎంత ఎమ్మీ ఎమ్మీ జ్యూస్ తయారైపోయిందో. ఇలా స్పూన్తో తినొచ్చు. ఇంకా కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే ఇంకా ఇంకా కొంచెం వాటర్ లాగా ఉంటుంది కాబట్టి తాగొచ్చు. ఇలా కూడా బాగుంటుందండి. చిక్కగా అండ్ తాగడానికి ఎమ్మీగా ఉంటుంది. తీసుకొని స్పూన్తో తినొచ్చు. ఎంతో ఎమ్మీ ఎమ్మీ జ్యూస్ అండి. ఇది ఒక బౌల్లో గ్లాస్లోకి తీసుకోండి. చూస్తున్నారుగా, ఇలా జ్యూస్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని మనం తాగితే ఎంతో yummy yummy summer special juice ready అయిపోయినట్టేనండి. ఎంత ఎమ్మీగా ఉంది కదా, ఇది చూస్తూనే తాగాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా ఎమ్మీ జ్యూస్, హెల్త్కు ఎంతో మంచిది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మన ఛానల్ని.